మీకు తమ్నేల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మనం యూట్యూబ్ పాలసీస్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాము. చాలామంది నన్నైతే కామెంట్స్లో అడిగారు, అక్క యూట్యూబ్ పాలసీస్ గురించి చెప్పండి అండ్ ఎడిటింగ్ గురించి చెప్పండి అని. ఈరోజు అయితే మనం యూట్యూబ్ పాలసీస్ గురించి మాట్లాడుకుందాము. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లో మనకి మానిటైజేషన్ అవ్వాలంటే మనకి ఈ రెండు ఎలిజిబిలిటీస్ అయితే కంప్లీట్ అవ్వాలి. డబ్బులు రావాలంటే ఎలిజిబిలిటీ ఫినిష్ అవ్వాలి అండ్ మానిటైజేషన్ అవ్వాలంటే ఏది ఫినిష్ అవ్వాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి 500 సబ్స్క్రైబర్స్ రావాలి, అలాగే 3 మిలియన్ వ్యూస్, 3 మిలియన్ వ్యూస్ అన్నా రావాలి, లేదా 3000 పబ్లిక్ వాచ్ అవర్స్ అన్నా రావాలి. మనకి వ్యూస్ కౌంట్ ఏమో షార్ట్ వీడియోస్ నుంచి అవుతుంది and public watch hours time ఏమో లాంగ్ వీడియోస్ నుంచి అవుతుంది. ఇవి రెండు క్లబ్ అవ్వవు ఎప్పటికీ. మనకి వ్యూస్ అనేవి షార్ట్స్కి కౌంట్ అయితే ఇంకా పబ్లిక్ వాచ్ అవర్స్ అనేది లాంగ్ వీడియోస్కి కౌంట్ అవుతుంది అనమాట. ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఫినిష్ అయిన తర్వాత మనం మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి. వన్స్ మనం మానిటైజేషన్ అప్లై చేసుకుని మనది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మనకి అప్పుడే డబ్బులు రావు. ఇన్ కేస్ ఏదైనా ప్రమోషన్ వీడియోస్ వస్తే దాని నుంచి వాళ్ళు ఏదైనా మీకు అమౌంట్ ఇస్తే ఆ డబ్బులు అయితే రావచ్చు, కానీ యూట్యూబ్ నుంచి అయితే మనకి ఎలాంటి డబ్బులు రావు. కాకపోతే మనకి ఇక్కడ సూపర్ thanks అని స్టిక్కర్స్, సూపర్ thanks ఒకటి యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇంకా జాయిన్ బటన్ పెట్టుకోవచ్చు. ఎవరైనా మనకి మంత్లీ సబ్స్క్రిప్షన్ లాగా ఒక 100 రూపీస్ అట్లా ఇవ్వడానికి ఉంటుంది. అండ్ మన లైవ్ సెషన్లో ఎవరైనా కొంచెం మనీ అమౌంట్ పంపిస్తూ ఉంటారు కదా, అదొకటి మనకి ఓపెన్ అయిపోతాయి అనమాట. అండ్ మనం షాప్ చేసిన ఐటమ్స్ అనేవి మనము యూట్యూబ్లో అనేది పెట్టొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి అమౌంట్ జనరేట్ అవ్వాలంటే 1000 సబ్స్క్రైబర్స్ అండ్ ఇందులో కూడా 4000 పబ్లిక్ వాచ్ అవర్స్, లేకపోతే 100 lakh views. ఇక్కడ 100 lakh views అంటే ఈజీగా అయిపోతాయి అనుకుంటారు, అంత ఈజీ అయితే కాదండి. మనకి ఎంగేజ్డ్ వ్యూస్ మాత్రమే కౌంట్ అవుతాయి అన్నమాట. ఒక వీడియో అయితే నాది 3 మిలియన్ వ్యూస్ వెళ్ళిపోయింది. నేనేమనుకున్నా అంటే ఆహా ఒక్క వీడియోతోటే మనకు అయిపోయింది అంటే ఇప్పుడు మనకి యాడ్ అయిపోతుంది అనుకున్నా. అప్పటి వరకు నాకు తెలీదు. నేను చెక్ చేసుకుంది ఏంటంటే నాకు 3 మిలియన్ వ్యూస్లో నాకు అక్కడ ఓన్లీ కౌంట్ అయింది 9 lakh views మాత్రమే. అంటే 30 లక్షల మంది చూస్తే అందులో ఎంగేజ్డ్ చూసిన వాళ్ళు 9 లక్షల మంది మాత్రమే అనమాట. 9 కూడా కాదు, ఇంకా చాలా తక్కువే, నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, అంత చూసారనమాట. సో మనకి వ్యూస్, మనకి చూసిన వ్యూస్ కౌంట్ అయితే కావు. మనకి ఒక వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే అది ఎంగేజ్డ్ వ్యూస్, అవి మాత్రమే కౌంట్ అవుతాయి. ఇప్పుడు మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే అయిపోయింది కదా, 1000 సబ్స్క్రైబర్స్ ఫినిష్ అయిపోయి మీకు 100 lakh views అయిపోతే అప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. అప్పటి నుంచి మనకి మనీ అనేది జనరేట్ అవటం స్టార్ట్ అవుతుంది. అయితే మనం ఇందులో మిస్టేక్స్ అనేవి చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు వేరే ఛానల్లో నేను చేసిన మిస్టేక్స్ మీతో చెప్తాను. మనం ఇప్పుడు ఒక వీడియో షూట్ చేస్తున్నాం అనుకోండి, ఆ వీడియో షూట్ చేసేటప్పుడు మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ అసలు ఏది వినిపించకూడదు. మీ ఎవరైనా మాట్లాడుతుంటే మాటలు పర్వాలేదు, కానీ ఒక ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే వెనకాల నుంచి ఏదైనా మ్యూజిక్ వస్తుంది అనుకోండి, ఎగ్జాంపుల్ ఏదైనా సాంగ్ వస్తుంది, మీరు వీడియో తీస్తుంటే అది అట్లానే డైరెక్ట్ అప్లోడ్ చేసారు అనుకోండి, అది కాపీరైట్ ఇష్యూ అయితే వస్తుంది. సో మనకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అస్సలు ఉండకూడదు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము వీడియో అనేది మంచిగా ఎడిటింగ్ నేర్చుకోవాలి. ఫస్ట్ మంచిగా ఎడిటింగ్ నేర్చుకొని హై క్వాలిటీలో వీడియో ఎడిట్ చేయాలి. అక్క మీరు ఏ యాప్లో ఎడిట్ చేస్తున్నారని కూడా నన్ను చాలామంది అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే నేను వైటీ స్టూడియోలోనే డైరెక్ట్గా షార్ట్స్ అనేవి ఎడిట్ చేసుకుంటున్నాను. మనకు ఆప్షన్ వచ్చింది. ఐఫోన్ వాళ్ళకైతే ఇప్పుడు డైరెక్ట్గా వైటీ స్టూడియో అనేది మనము ఇది వరకు సిస్టంలో మనము చేసుకోవాలి కదా ఎడిటింగ్, అవసరం లేదు. ఇప్పుడు మనకి డైరెక్ట్గా ఎడిటింగ్ అయితే ఇది వచ్చేసింది. అండ్ నేను అక్కడే మనకి ఏ వీడియోస్ కూడా జనరేట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆ యాప్ అయితే యూజ్ చేస్తున్నాను ఎడిటింగ్కి. అండ్ మనకి ప్రాపర్ ఎడిటింగ్ అనేది తెలిసి ఉండాలి. ఈ మిస్టేక్ చేయకండి. బ్యాక్ సైడ్ మీకు నాయిసెస్ ఏమైనా వస్తున్నాయా అవి చూసుకోండి, బ్యాక్గ్రౌండ్ నాయిస్ లేకుండా తీయండి అండ్ క్లారిటీగా ఉండేలాగా చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు కొంతమంది ఏ మ్యూజిక్ పడితే ఆ మ్యూజిక్ పెట్టేస్తూ ఉంటారు. అట్లా పెట్టకూడదు. ఏ మ్యూజిక్ పడితే ఆ మ్యూజిక్ పెట్టినా కూడా మనకి కాపీరైట్ అనేది వస్తుంది. మనం మ్యూజిక్ యాడ్ చేసేటప్పుడు అఫీషియల్ మ్యూజిక్ అని ఉంటుంది కదా, అఫీషియల్ మ్యూజిక్ కింద మనకి ఇస్తాడు, అదే మనం అప్లోడ్ చేయాలి. మనం సాంగ్ సెలెక్ట్ చేసుకొని ఆ మ్యూజిక్ కాకుండా కొంచెం చేంజ్ చేసి వేరే మ్యూజిక్ పెట్టడం, అట్లాంటి మిస్టేక్స్ కూడా చేయకూడదు. అది కూడా మనకి కాపీరైట్ వచ్చే ఇష్యూ అయితే వస్తుంది అనమాట. అండ్ కొంతమంది డైరెక్ట్గా ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నారు, నేను షార్ట్ వీడియోస్ చేస్తున్నా, మీరు వేరే దగ్గర నుంచి ఏదో ఒకటి ఇన్స్టా, గూగుల్ ఏదో ఒక దగ్గర నుంచి ఫోటో అయితే సోర్స్ చేసుకున్నారు, అది డైరెక్ట్గా ఎడిట్ చేయకుండా అలా అప్లోడ్ చేస్తే అది కూడా కాపీరైట్ వస్తుంది. దాన్ని మనం ఎడిట్ చేసుకోవాలన్నమాట. లోగోస్ ఏం లేకుండా చూసుకోవాలి, వాటర్ మార్క్స్ ఏం లేకుండా చూసుకోవాలి. అవన్నీ చూసుకొని కూడా మనం మంచిగా ఎడిట్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు వేరే వీడియోస్ మీరు ఎడిట్ చేసి అప్లోడ్ చేసినప్పుడు నా సజెషన్ అయితే మీరు వాయిస్ ఓవర్ ఇవ్వండి, లేకపోతే ఫేస్ కార్డ్ అన్నా యూజ్ చేయండి. మీకు కెమెరాకి ఫేస్ చేసే భయం లేకపోతే మీ ఫేస్ కార్డ్ యూజ్ చేసి వాయిస్ ఇవ్వండి, అప్పుడు 100% మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము చాలా హై ఎడిటింగ్ చేయాలన్నమాట. సో నాకు ఎడిటింగ్ అంత బాగా రాదు. నేనైతే ఆ టెక్ ఛానల్ని అయితే కాంటాక్ట్ అయ్యానని చెప్పాను కదా, మీరు కూడా అతన్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎడిటింగ్ కావాలన్నా లేకపోతే ఇంకా ఏమన్నా తెలుసుకోవాలని. ఇప్పుడు నేను మీకు యూట్యూబ్ పాలసీస్ చెప్తాను, నేను చెప్పడం వేరు అండ్ తను చెప్పడం వేరు. ఎందుకంటే తను మీకు పర్సనల్గా గైడెన్స్ ఇస్తాడు. మీరు పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా నేను చెప్తున్నా మీకు అది వ్యాలిడే. మీరు ఒకవేళ స్టూడెంట్స్ లేకపోతే మీరంత మనీ ఎఫోర్డ్ చెయ్యలేము అనుకుంటే మీకు కన్సెషన్ కూడా ఇస్తాడు. తనంతా లేదు నేను డబ్బులే కావాలి అన్న అట్లా ఏం లేదు, మీకు కొంచెం తగ్గిస్తాను, నాకు కూడా తగ్గించారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి యూట్యూబ్లో మనం ఎంత చెప్పినా, నేను ఇప్పుడు మీకు ఎన్ని మీకు చెప్తున్నాను, కానీ మీకు పర్సనల్ గైడెన్స్ ఇచ్చేది డిఫరెంట్ కదా. ఇప్పుడు నాకు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలా భయం, చిన్న చిన్న క్వశ్చన్స్ నేను ఎప్పుడు అడిగినా కూడా తను రిప్లై ఇస్తాడు. చూడండి, మనకి బయట నేను వేరే దగ్గర అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనకి ఇట్లానే మీకు నేను పర్సనల్ గైడెన్స్ ఇస్తా అని ఒక్కొక్క పర్సన్ దగ్గర 50,000, 1,00,000 రూపాయలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇతను అంత కమర్షియల్ అయితే కాదు, మన దగ్గర రీజనబుల్గానే తీసుకుంటున్నాడు. నేను చెప్పేదైతే చెప్పాను, ఇంకా తర్వాత మీ ఇష్టం. మీరు నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, మీరు నాకు కామెంట్స్లో అడగండి. మీరు ఏ క్వశ్చన్స్ అయితే అడుగుతారో వాటికి నేను రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ మీరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to my channel. అంతే ఈ వీడియో. మీ క్వశ్చన్స్కి నేను రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను. మీరు ఇలాగే ఇంకా క్వశ్చన్స్ అడగండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే. నేను మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత ఇంకొక వీడియో చేస్తాను. నా కామెంట్స్ ఒక అట్లీస్ట్ ఒక 50 కామెంట్స్ వచ్చినా కూడా వాటికి నేను ఆన్సర్ చేయడానికి బాగుంటుంది కదా. మీరు నాకేం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. మీరు ఇప్పుడు వరకు నన్ను ఎందులో యూజ్ చేస్తున్నారు, ఎడిటింగ్ అదొకటి చెప్పేశాను, అండ్ పాలసీస్ గురించి అంటే నేను చెప్పేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి, నేనైతే వాటన్నిటికీ ఆన్సర్ చేస్తాను తప్పకుండా.
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Until then, bye bye.